మరి అట్లాంటప్పుడు ఏ ప్రాసెస్ కోసం అనుకున్నారు మరి? అ- అట్లాంటప్పుడు అక్కడ దొరకదు మనకు, అక్కడ మనకు దొరకట్లేదు. ఉన్న వాటిలో సర్దుకోవాలంటే ఉన్న వాటికే సర్దుకోండి.
లేదు.
ఇక ఉన్నది ఇప్పుడు అది ఉంది కదా మీకు ఏదైతుందో మీ వరకు ఇప్పుడు నీకు గట్టి పెట్టి ఉన్నది ఆ రాయి.
ఈ వరకు ఉందండి, ఇంకో అవతల లేదు.
మరి ఆ టైంకి మరి మీరు అటు కట్టుకోపోయారు. మరి అటు ఇప్పుడు అంటాను కదా, నీ బాట కరెక్ట్గా కట్టించారు అంటాను కదా, రాయి పెట్టించారు అంటాను కదా, గిట్ట రాయి.
ఎటు బయటకు అండి? మీకు
అది కొత్తది స్లాబ్ పెట్టిర్రు.
ఇప్పుడు నీకు రాయి పెట్టిరా, ఈ పొత్తుల మంచి రాయి.
ఆడొక్క కట్టి ఇదొక కట్టి
ఇది పెంచినామండి.
ఆ?
నాలుగు
ఇది వరకు
మరి ఇది దీనికల్లా కట్టుకో ప్రస్తుతం.
నాకు కటన్ లేదా సైడ్ పెట్టి
అదే కథ. పైపు దానికి లాక్కుంటారు కదా.
ఇప్పుడు ఇది ఏడు వరకు ఇచ్చిన రాయి చెప్పు
ఆ టైంలో
ఇది బాబా అదే సార్, ఇక్కడ ఉంటుంది రాయి.
ఇదేనా రాయి?
ఇక్కడ ఉంటుందండి, లోపల ఉంటుందండి రాయి.
ఏ? మరి ఈ ఇక్కడ నుంచి ఇటు ఇటు గోడ కట్టుకో.
ఇది పొత్తులు ఉంది ఈ జాగా,
ఎవరి పొత్తులా?
ఇంకా ఏం చేస్తారు?
మా తమ్ముని పొత్తులు, మా పొత్తుల. ఇది పంచలే, ముందు వాళ్ళ తగ్గింది కాబట్టి ఇది పంచలే.
సగం అటు సగం కట్టు.
మరి ఎట్లా దీని పరిస్థితి?
గదే ఇప్పుడు వచ్చింది నాకు ముందుకు.
మళ్ళీ ఇది జరుగుతుంది కదా ఫస్ట్.
గల ముందుకు వస్తుంది, ఇంకా పంచితే జరుగుతుంది.
తల ముందర అది మెట్ల కాడికి వస్తుంది. రేపు పెడితే ఇప్పుడు శరసాం చేయరాదు.
బయట లేడే.